సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనము. అవును ప్రియులరా, ఎవరైతే జ్ఞానము కలిగి ఉంటారో ఆ స్త్రీ తన ఇంటిని చక్కగా నిర్మించుకుంటుంది. అనగా ఇక్కడ ఈ యొక్క జ్ఞానం అనేది ఇహలోక సంబంధమైనటువంటి జ్ఞానము కాదు, కానీ పరలోక సంబంధమైనటువంటి జ్ఞానమును గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఇల్లు అనగా ఇటుకలతో కట్టబడినటువంటి ఇల్లు కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిలో తన యొక్క కుటుంబాన్ని చక్కగా నిర్మించుకుంటుంది అనేటువంటి మాటలను మనం అర్థం చేసుకోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినప్పుడు సమూయేలు మొదటి గ్రంథంలో అబీగయీలు అనేటువంటి ఒక స్త్రీ యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు ఆమె భర్త నాబాలు. ఆ నాబాలుకి అర్థం ఏంటంటే మోటువాడు, మరటివాడు అని అర్థం. అయితే ఒకానొక సందర్భంలో సౌలు దావీదును తరుముచున్నప్పుడు దావీదు అరణ్యంలో నివసిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో వారికి ఆహార పదార్థాలు కావాల్సి వచ్చినప్పుడు ఈ యొక్క నాబాలు వద్దకు దావీదు తన యొక్క సేవకులను పంపించారు. నాబాలుని కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత దావీదు అయినటువంటి నీ సేవకునికి ఆహార పదార్థాలు కొన్ని ఇవ్వు అన్నప్పుడు దావీదు ఎవడు, నా నుంచి పారిపోయినటువంటి వాడా అని దావీదుని గురించి హేళనకరమైనటువంటి మాటలు మాట్లాడినట్లుగా మనం గమనించవచ్చు. అయితే నాబాలు యొక్క పశువులు అనగా గొర్రెలకి ఎటువంటి హాని కలగకుండా దావీదును యొక్క సేవకులు వాటిని కాపాడినట్లుగా మనం గమనించవచ్చు. అయితే ఆ యొక్క కృతజ్ఞత మర్చిపోయినటువంటి వాడుగా నాబాలు ప్రవర్తిస్తూ నా యొక్క ఆహార పదార్థాలు తీసుకొని ఎవడో ముక్కు ముఖం తెలియనటువంటి దావీదు అనే వాడికి నేను ఇవ్వాలా అని ఒక దురుసుగా సమాధానం వారికి చెప్పినప్పుడు వారు వెళ్ళి దావీదుకి మాటలు చెప్పినప్పుడు దావీదు కోపము తెచ్చుకొని ఇతని మీదకి బయలుదేరి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. ఈలోపు అక్కడ పనిచేస్తున్నటువంటి సేవకుడు నాబాలు యొక్క భార్య అయిన అబీగయీలు దగ్గరికి వచ్చి మాటలు చెప్పినప్పుడు వెంటనే అబీగయీలు అక్కడ నా దావీదుకు కావలసినటువంటి ఆహార పదార్థాలను సిద్ధపరచుకుని వెళ్ళినట్లుగా మనం చూడొచ్చు. అయితే ఇక్కడ అబీగయీలు గురించి మాట్లాడుతూ ఆ స్త్రీ సుబుద్ధి గలదై రూపసి అయి ఉండెను అనే మాటలు మనం చూడొచ్చు. సుబుద్ధి అనగా మంచి బుద్ధి, అనగా మంచి జ్ఞానముతో నింపబడినటువంటి స్త్రీగా ఈమె కొనియాడబడుతుంది. అంతేకాకుండా రూపసి అయి ఉండెను అనగా ఈ మాటలు బాహ్యమైనటువంటి శరీర సంబంధమైనటువంటి పోలికలను గురించి చెప్పడం కాదు, కానీ ఆత్మ సంబంధంగా ఆమె మంచి గుణవతి కలిగినదిగా, అలాగే రూపసి అనగా తన యొక్క బుద్ధి విషయము లేదంటే జ్ఞాన విషయం కనుక ఆలోచన చేసినప్పుడు ఇతరులకు సహాయపడేటువంటి గుణము కలిగినటువంటి దానిగా మనం అర్థం చేసుకోవచ్చు. వెంటనే ఈమె దావీదుడికి కావలసినటువంటి సమస్తము కూడా ఆ పిండి వంటలను వెంటనే తయారు చేయించి, ద్రాక్ష తిత్తులను, వండినటువంటి ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేసిన ధాన్యమును, ఇవన్నీ కూడా ఆమె తీసుకుని వెళ్ళి దావీదును ఎదుర్కొన్నట్లుగా మనం చూడొచ్చు. ఎదుర్కొన్నటువంటి ఆమె అంటున్నటువంటి మాట, అబీగయీలు దావీదును కనుగొని గాడిద మీద నుంచి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని ఇట్లా నేను, నా ఏలినవాడా, ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలైన నన్ను మాట్లాడనిమ్ము, నాబాలు యొక్క మాటలను లక్ష్య పెట్టవద్దు, అతని గుణము నీకు తెలుసు కదా అని దావీదుని గోజాడినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, అనగా తన యొక్క కుటుంబ సభ్యులను ఆమె కాపాడుకున్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా స్త్రీకి ఉన్నటువంటి ప్రతి లక్షణాన్ని గురించి ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన యొక్క చేతులతో తన గృహాన్ని చక్కగా నిర్మించుకుంటుంది. అంటే భార్యకు, భర్తకు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వారికి కావలసినటువంటి సమస్తాన్ని సమకూరుస్తుంది. అంతేకాకుండా ఆ బిడ్డలను కూడా దేవుని యొక్క సన్నిధిలో పెంచేటువంటి స్థితిలో మనం చూడొచ్చు. కాబట్టి జ్ఞానము కలిగినటువంటి స్త్రీ ఏ గృహమునైతే ఉంటుందో ఆ గృహము దేవునికి ఇష్టమైనటువంటి గృహంగా మనం చూడొచ్చు. కాబట్టి దినవాక్య ధ్యానం ద్వారా మనం అబీగయీలులాగా సుబుద్ధి రూపస్థి కలిగినటువంటి స్థితిలో ఉంటున్నామా, లేదంటే దేవుని యొక్క జ్ఞానాన్ని పొందకుండా మనకిష్టమైనటువంటి జీవితం జీవిస్తున్నాం, ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఇటువంటి జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన భర్తను కాపాడుకున్నట్లుగా దావీదు యొక్క నుంచి మనం గమనించవచ్చు. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానము ద్వారా మనము కూడా మన జీవితాలను సరి చేసుకుందాం. అటు కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మేము కూడా మీ జ్ఞానాన్ని కలిగినటువంటి వారిగా మా గృహాలను నిర్మించుకొని చక్కగా మీ రాకడకు మేమందరం కూడా సిద్ధమయ్యే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.